Super star Mahesh Babu దర్శకధీరుడు SS Rajamouli కాంబోలో రాబోతున్న pan world range adventure thriller SSMB 29 కోసం ప్రపంచవ్యాప్తంగా movie లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా కెన్యాలోని నైరోబిలో biggest action sequence schedule complete చేసుకుంది ఈ movie టీం. తాజాగా కొత్త స్కెడ్యూల్ అప్డేట్ వచ్చేసింది.
ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే సాహస ప్రయాణం గ్లోబ్ ట్రొట్టర్గా SSMB 29 movie రూపొందిస్తుండగా కాస్త డివోషనల్ టచ్ కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది. కొత్త షెడ్యూల్ కోసం హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో కాశీ క్షేత్రాన్ని సంబంధించిన ఓ బిగ్గెస్ట్ సెట్ వేస్తున్నారనే ప్రచారం సాగుతుంది. ఈ సెట్లో మహేష్ బాబుతో పాటుగా ప్రధాన నటులపైన కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవలే సోషల్ మీడియాలో మహేష్ లుక్స్ కి సంబంధించి పలు లీక్స్ రావడం, షూటింగ్ సెట్ నుండి ఫోటోలు లీక్ కావడంతో movie టీమ్స్ కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాట్లు చేస్తుంది. భారీ సెక్యూరిటీ మధ్య ఈ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. అక్టోబర్ 10 వరకు ఈ షూటింగ్స్ సాగనున్నట్లుగా సమాచారం. ఇప్పటివరకు ఎన్నడూ లేని విధంగా రాజమౌళి ఓ విజువల్స్ వండర్ ను సిల్వర్ స్క్రీన్ పై క్రియేట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే స్టోరీ ఏంటనే దానిపైన ఇప్పటికే పలు రూమర్స్ కూడా వస్తున్నాయి. తన movie గ్లోబ్ ట్రొట్టర్ అంటూ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఓ స్మాల్ హింట్ ఇచ్చారు జక్కన్న. అంటే సాహస ప్రయాణం. ప్రపంచ పర్యాటకుడు లేదా భూగోళాన్ని చుట్టే వ్యక్తి అని అర్థం. రామాయణంలోని సంజీవిని కూడా ఈ సినిమాలో కీలకమని రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈ సినిమా కథ గురించి ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో రైటర్ విజయేంద్ర ప్రసాద్ మౌనం వీడారు. దక్షిణాఫ్రికా నవలా రచయిత విల్బర్ స్మిత్ కు నేను రాజమౌళి బిగ్ ఫ్యాన్స్. ఆయన రాసిన పుస్తకాల ఆధారంగా SSMB 29 script రాశాను. ఓ అడ్వెంచర్ థ్రిల్లర్ గా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ గా రానుంది అంటూ చెప్పుకొచ్చారు. ఈ movie నుంచి మహేష్ ప్రీ లుక్స్ రిలీజ్ కాగా నవంబర్లో ఫస్ట్ లుక్ తో పాటుగా ఫస్ట్ గ్లిప్స్ కూడా రిలీజ్ చేయనున్నారు. అదే రోజున రిలీజ్ డేట్ ను కూడా ప్రకటిస్తారని ప్రచారము సాగుతుంది. అయితే ఫస్ట్ లుక్ రిలీజ్ కోసం హాలీవుడ్ రేంజ్ లో జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. టైటానిక్, అవతార్ వంటి మూవీస్ తెరకెక్కించిన హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా వీటిని రిలీజ్ చేయాలని చూస్తున్నారట. అదే జరిగితే అంతర్జాతీయ స్థాయిలో కొన్ని కోట్ల మందికి మన తెలుగు సినిమా రీచ్ కానుంది. 120 దేశాల్లో పాన్ వరల్డ్ స్థాయిలో movie ని రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
ఈ movie లో మహేష్ బాబుతో పాటుగా ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, ఆర్ మాధవన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆస్కార్ విన్నర్ కీరవాణి మ్యూజిక్ అందిస్తుండగా దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పైన దాదాపు 1000 కోట్ల భారీ బడ్జెట్ తో కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.